Good morning everybody. I'm Dr.Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే. మనం గత ఎపిసోడ్లో బైపోలార్ డిజార్డర్లో మ్యానియా అంటే బైపోలార్ డిజార్డర్లో పేషెంట్ నార్మల్ బేస్ లైన్ నుండి దాటి పైకి అలా వెళ్ళే ఫేస్ని మ్యానియా, మ్యానిక్ ఫేస్ అంటాము. అలా కాకుండా బేస్ లైన్ నుండి కిందకి దిగజారిపోయే ఫేసు డిప్రెషన్. మనం ఈరోజు ఆ డిప్రెషన్ గురించి చెప్పుకుందాం. ఈ డిప్రెషన్ ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ 3 లేదా 5వ పొజిషన్లో, అంటే ప్రపంచంలో వ్యాధుల్ని, వాటికి వచ్చే మార్బిడిటీ, మోర్టాలిటీ, వాటి లాస్ ఆఫ్ ప్రొడక్టివిటీ, వీటన్నిటిని బేస్ చేసుకొని ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఒక ర్యాంకింగ్ ఇస్తుంది. అలాంటిది డిప్రెషన్ 3rd are 5th ర్యాంక్లో ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతుంది. ఇది కామన్గా కనిపించే జబ్బు. ప్రతి విషయానికి కూడా సమాజంలో వాడు డల్లుగా ఉంటే వీడు డిప్రెషన్కి గురయ్యాడరా, అదిరా ఇదిరా అని చెప్పి మనం కామన్గా చెప్పుకుంటాం. అది కాదు. ఊరికే మొమెంటరీగా భార్య తిట్టిందని మొగుడు బాధపడో, మొగుడు తిట్టాడని భార్య అలిగితేనో అది డిప్రెషన్ కాదు. డిప్రెషన్ని మనం గుర్తించాలంటే నేను చెప్పే ఈ కింద లక్షణాలు కనీసం వారం రోజులు ఒక మనిషిలో కంటిన్యూగా ఉంటే అతను డిప్రెషన్కి గురైనట్టు. అంటే ఈ లక్షణాలు ఏంటంటే రెగ్యులర్గా చెప్తున్నాను, బాధ, దిగులు, ఏడుపు, పనుల యందు ఆసక్తిని కోల్పోవటం, అలాగే వేటి మీద కూడా ఆనందాన్ని పొందలేకపోవటం, నిరాశ, అలాగే సంతోషం లేకపోవటం, ధైర్యం లేకపోవటం, అలా నలుగురిలో కలవలేకపోవటం, ఒంటరిగా ఉండటం, గ్లూమీగా ఉండటం, ఇన్ఫీరియర్ ఫీలింగ్స్, నేను ఎందుకు పనికిరాను, నా జీవితం వేస్ట్ అనిపించటం. అలాగే మరి ఇంకా ఈ డిప్రెషన్ మోతాదు మించితే సూసైడ్, ఆత్మహత్య ఆలోచనలు, ప్రయత్నాలు కూడా ఆ వ్యక్తిలో కనిపిస్తాయి. మరి ఇవే కాక ఆకలి లేకపోవటం, సెక్స్ అంద ఆసక్తి లేకపోవటం, ప్లెజరబుల్ యాక్టివిటీస్, ఇంతకుముందు సరదాగా టీవీ చూస్తూ ఫ్రెండ్స్తో చాట్ చేస్తూ సరదాగా ఫ్రెండ్స్తో సినిమా షికార్లకు వెళ్ళే వ్యక్తి అన్నిట్లో ఆసక్తిని కోల్పోవటం, రెగ్యులర్గా చేసే పని వదిలేయటం, పని మీద ఆసక్తి కోల్పోవటం, తనదైన అంటే స్నానం, బ్రష్ చేసుకోవటం, తలదూకోవటం, జడేసుకోవటం, బట్టలు ధరించడం, ఇవన్నిటి మీద కూడా ఇంట్రెస్ట్ కోల్పోవటం, ఇవన్నీ డిప్రెషన్లో వ్యాధి లక్షణాలుగా కనిపిస్తాయి. ఈ వ్యాధి లక్షణాలు సస్టైన్డ్గా, కంటిన్యూస్గా వారం రోజుల పాటు ఉంటేనే ఆ వ్యక్తి డిప్రెషన్కి గురయ్యాడు అని మనం ఆలోచించవచ్చు. మరి ఈ డిప్రెషన్కి కారణాలు ఏంటి అని ఆలోచిస్తే, అనువంశికంగా, హెరిడిటరీగా, మన ఫ్యామిలీలో జెనెటిక్గా చూసుకుంటే కొన్ని కుటుంబాల్లో తల్లిదండ్రుల నుండి, తాత ముత్తాతల నుండి, మేనమామల నుండి వారసత్వంగా ఈ జబ్బు మనకు సంక్రమిస్తుంది అని చెప్పుకోవచ్చు. మరి అలాగే మెదడులోని కెమికల్ ఇంబ్యాలెన్సెస్, సెరటోనిన్, నార్ఎపినెఫ్రిన్ అనే కెమికల్స్ యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల కూడా ఒక వ్యక్తి డిప్రెషన్కు గురయ్యాడు అని చెప్పుకోవచ్చు. బాహ్య ప్రపంచపు ఒత్తిళ్ళు, అతను పెరిగిన వాతావరణం, అతని కుటుంబం, అలాగే అతనికి జీవితంలోని ఆటుపోట్లు, ఇవన్నీ కూడా ఎక్స్ట్రిన్సిక్ ఫ్యాక్టర్స్గా, ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్గా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ డిప్రెషన్కి గురైన వ్యక్తి ఇలా కృంగి కృషించి బాధపడి ఏడుస్తూ జీవితాన్ని వెల్లదీస్తూ ఆఖరికి ఆత్మహత్య చేసుకుని చనిపోవాల్సిందేనా? దీనికి ఒక విముక్తి సొల్యూషన్ లేదా అంటే ఖచ్చితంగా ఉంది. ఈ రోజున డిప్రెషన్కి గురైన వ్యక్తిని ఆ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ సహోద్యోగులు కానీ, లేకపోతే మిత్రులు కానీ గుర్తించి సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్తే యాంటీ డిప్రెసెంట్ మెడికేషన్, సైకోఫార్మకాలజీ ద్వారా ఫార్మకోథెరపీ, అలాగే counselling therapies, CBT, cognitive behaviour therapy అనే ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. ఆత్మహత్య ఆలోచనలు, ఆత్మహత్య ప్రయత్నాలు ఆ వ్యక్తిలో ఎక్కువగా ఉంటే, మరి ఎక్కువగా ఉంటే వాళ్ళకి హాస్పిటలైజ్ చేసి electroshock treatment or ECT, electro convulsive therapy, దీన్ని కొలోకియల్గా షాక్ ట్రీట్మెంట్ అని మనం చెప్పుకుంటాం. ఆ థెరపీ ద్వారా కూడా అతన్ని ముందు ఆత్మహత్య అనే వేవు నుండి, ఆ పరిస్థితి నుండి బయటికి తీసుకురావడానికి, ఇమీడియట్గా బయటికి తీసుకురావడానికి సహకరిస్తుంది. అలాగే రెసిస్టెంట్గా దీర్ఘకాలికంగా ఉండి అన్ని వైద్యాలకి లొంగని డిప్రెషన్కి ఈ మధ్య కాలంలో న్యూరోమాడ్యులేషన్ టెక్నిక్స్ కూడా సైకాట్రిస్టులు మేము అవలంబిస్తున్నాము. దాన్ని RTMS therapy అని పిలుచుకుంటాము. రిపిటేటివ్ ట్రాన్స్క్రేనియల్ మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్, ఇది కరెంటు చికిత్స కాదు, మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్ ద్వారా బ్రెయిన్కి చికిత్స చేసి ఆ వ్యక్తిని నార్మల్ చేయటానికి మనం ట్రీట్మెంట్ పద్ధతిని చేయటం జరుగుతూ ఉంది. మరి ఇవన్నీ కాక హాస్పిటల్ నుండి నార్మల్ అయి డిశ్చార్జ్ చేశాక కూడా యాక్టివ్ స్టేజ్లో ట్రీట్మెంట్ అయిపోయాక మెయింటెనెన్స్ థెరపీ, ఆ తర్వాత ప్రొఫిలాక్టిక్ థెరపీ, మళ్ళీ జబ్బు రిలాప్స్ కాకుండా తిరగబెట్టకుండా అతన్ని కొన్ని మాసాల పాటు 6 మాసాల నుండి సంవత్సరంన్నర దాకా సైకియాట్రిస్ట్ యొక్క ఫాలో అప్ అబ్జర్వేషన్ అవసరం. నమస్తే, మీ డాక్టర్ అయోధ్య ఆర్కే, సైకియాట్రిస్ట్, విజయవాడ.